నమస్తే, నేను మీ సతీష్. గన్నవరం మాజీ ఎమ్మెల్యే Vallabhaneni Vamsi అరెస్టుపై నిన్నటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గగ్గోలు పెడుతుండగా ఈ రోజున వైసీపీ అధినేత పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి స్పందించారు. మరి Vallabhaneni Vamsi Arrest అనేటువంటిది అత్యంత దుర్మార్గం అంటూ ప్రభుత్వం కక్ష సాధింపు ధోరణిలో వ్యవహరిస్తోంది అంటూ కూడా ఆయన విమర్శించినటువంటి పరిస్థితి. అదే క్రమంలో ఏదైతే దెందులూరు మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి పైన కేసు నమోదు చేయడం కూడా ఇదొక కక్ష సాధింపు చర్యల్లో భాగంగా జరుగుతున్నటువంటి చర్య అంటూ కూడా ఈ రోజున ఆయన ఆరోపిస్తూ ఉన్నారు. మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లుగా కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడతా ఉందా? Vallabhaneni Vamsi Arrest కావచ్చు, అబ్బయ్య చౌదరి మీద కేసు నమోదు కావడం కావచ్చు, ఇది ఇందులో కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి కక్ష సాధింపు చర్య నిజంగానే ఉందా అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, మరి నిన్న ఉదయం Vallabhaneni Vamsi Arrest అయితే నిన్నటి నుంచి ఎక్కడా కనిపించలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజునైతే ఆయన స్పందించారు. మరి వల్లభనేని వంశీని అరెస్ట్ చేయడం అనేటువంటిది ప్రభుత్వం కక్ష సాధింపు ధోరణిని కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తూ ఉంది అనేసి ఆయన ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. దీనిపైన మీ అబ్జర్వేషన్?
జగన్మోహన్ రెడ్డి ఖాళీగా లేడు. గత 24 గంటలు చాలా బిజీగా ఉన్నాడు. ఇప్పుడు వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ ఎవరిని అరెస్ట్ చేస్తారు అనేది జగన్మోహన్ రెడ్డి క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఆ క్యాలిక్యులేషన్లో కొంచెం బిజీగా ఉన్నాడు. ఆయన క్యాలిక్యులేషన్లో బహుశా నేను అనుకోవటం కొడాలి నాని పేరు తేలి ఉంటుంది. నెక్స్ట్ కొడాలి నానిని టార్గెట్గా పెట్టుకుంటారు అని ఆయనకు అర్థమై ఉంటుంది. ఇదే విషయాన్ని బుద్ధా వెంకన్న మొన్న ఒక ఛానల్లో, నిన్న ఒక ఛానల్లో మాట్లాడుతూ ఆయన చెప్పాడు క్లియర్ కట్గా. ఒక టార్గెట్ అయింది, మా రెండో టార్గెట్ కొడాలి నాని, ఇందులో మొహమాటం ఏం లేదు, ఏదో చట్టం తన పని తాను చేసిపోతుంది, ఇటువంటి కబుర్లు నేను చెప్పను, మా టార్గెట్ మాత్రం వీళ్ళే అని చెప్పి ఆయన క్లియర్గా చెప్పాడు. బహుశా ఈ మెసేజ్ జగన్మోహన్ రెడ్డి కూడా తెలుస్తుంది, ఆటోమేటిక్గానే తెలుస్తుంది కదా. సో ఇప్పుడు నెక్స్ట్ టార్గెట్ని కాపాడుకోవటం ఎట్లా అనేది ఇప్పుడు ప్లాన్ చేసుకుంటూ ఉంటాడు. ఆ ప్లానింగ్లో బిజీగా ఉన్నాడు. ఇంకొకటి ఏంటి అంటే, వల్లభనేని వంశీని అరెస్ట్ చేసిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా కూడా ఎటువంటి నిరసన వ్యక్తం కాకపోవటం అనేది జగన్మోహన్ రెడ్డికి ఒక్కసారిగా షాక్ తగిలి ఉంటుంది. ఎక్కడ ఎవ్వరు కూడా మాట్లాడలేదు. చివరికి ఏం చేశాడు అంటే, ఎవరూ మాట్లాడటం లేదు అని తెలుసుకొని తన పార్టీ నాయకుల ద్వారా ఒక స్టేట్మెంట్ ఇచ్చినట్టు, ఎవరు స్పందించొద్దు నాని విషయంలో, నాని అరెస్టు విషయంలో అని తనే ఒక స్టేట్మెంట్ ఇచ్చినట్టు ఒక ఫేక్ ప్రకటనని విస్తృతంగా ప్రచారం చేశాడు. మీరు కావాలంటే గమనించండి.
అది it is a fake news. YCP వాళ్ళు ఎవరు కూడా స్పందించొద్దు అని జగన్మోహన్ రెడ్డి ఆదేశించారు అని నిన్నంతా సర్క్యులేట్ అయింది, అంత ఫేక్ వార్త. జగనే స్ప్రెడ్ చేశాడు దాన్ని. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఈ రెండు పనులు కాకుండా ఇంకొక మూడో పని ఇంకొకటి చేశాడు. అదేంటి అంటే Vallabhaneni Vamsi భార్యని తీసుకొచ్చి ఆమెతోటి మీడియా ముందర మాట్లాడించడం అనేది జగన్మోహన్ రెడ్డి వేసిన ఇంకొక పెద్ద స్కెచ్. ఆమెను తీసుకొచ్చి ఆమె మా ఆయన్ని చూడనివ్వట్లేదు, మా ఆయన్ని మాట్లాడనివ్వట్లేదు, మా ఆయన చాలా బలహీనంగా ఉన్నాడు, దుక్కలాగా ఉన్నాడు, ఇదేమీ లేదు. పొద్దున అరెస్ట్ చేసిన దగ్గర నుంచి సాయంత్రం కోర్టులో ప్రొడ్యూస్ చేసే వరకు కూడా Vallabhaneni Vamsi వాళ్ళ ఆవిడ ఉంది. ఆమె ఎక్కడికి పోలే, ఈయన ఎక్కడికి పోలే. ఇంకా విజయవాడ పోలీసుల మీద చాలా కోపం వచ్చింది చాలామందికి. ఇదేంటి వాళ్ళేదో హనీమూన్స్, వ్యాలంటైన్స్ డే ఇవాళ కదా, నిన్న కాదు కదా, వాళ్ళేదో మాట్లాడుకుంటుంటే పోలీసులు ఎలా చేయటం ఏంటి? పోలీసులు ఒకసారి అరెస్ట్ చేసిన తర్వాత పెళ్ళంతో కూడా మాట్లాడనివ్వకూడదు కదా, మరి ఇట్ట మాట్లాడుకుంటారేంటి? వాళ్ళిద్దరు నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్నారు. ఆ వీడియోలన్నీ బయట సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. మరి అంత అన్యోన్యగా సఖ్యతగా Vallabhaneni Vamsi వాళ్ళ ఆవిడతోటి మాట్లాడుకుంటూ ఉంటే పోలీసులు ఎట్లా అలౌ చేశారని చెప్పి ఒకవైపు తెలుగుదేశం వాళ్ళందరూ గొడవ పెడుతూ ఉంటే ఆమె వచ్చి మా ఆయన ఎట్లా ఉన్నాడో చాలా సంవత్సరాలు అయింది చూసి అన్నట్టు మాట్లాడుతున్నది. చాలా సంవత్సరాలు అయింది, ఆ గంట కూడా గడవల. మళ్ళీ వెళ్ళి మాట్లాడింది, వాళ్ళ ఆయనతోటి మాట్లాడింది, అతను బాగానే ఉన్నాడు. అతను ఇంకా పైగా పోలీసుల్ని కసురుకుంటున్నాడు, ఏ మాట్లాడుతున్నాం కదా ఉండవు అని పోలీసుల్ని బెదిరిస్తున్నాడు. అటువంటి పొజిషన్లో ఉన్న Vallabhaneni Vamsi ఆయన భార్యని ప్రయోగించాడు. జనరల్గా మీరు చూడండి, మీ 6 నెలల్లో ఈ వైసీపీ నాయకులు ఎవరు అరెస్ట్ అయినా కానీ జగన్మోహన్ రెడ్డి వెంటనే వాళ్ళ ఆవిడ ఎక్కడుందో చూడండి, ముందర ట్రైనింగ్ ఇచ్చి మీడియా ముందరకు పంపించండి అని పంపిస్తాడు. మీరు మొత్తం చూడండి, ఎక్కడ అందరు అరెస్ట్ అయిన వాళ్ళందరినీ చూడండి, వాళ్ళ భార్యలు వచ్చేసి మా ఆయన చాలా మంచోడండి. ఆఖరికి ఆ బోరుగడ్డ అనిల్ వైఫ్ కూడా వచ్చి చెప్తున్నది, మా ఆయన చాలా మంచోడండి, మా ఆయన చాలా అమాయకుడండి. మా 5 నిమిషాలు మా జగన్మోహన్ రెడ్డి చెబితే 5 నిమిషాలు టైం ఇస్తే చాలు చంద్రబాబు నాయుడిని, చంద్రబాబు నాయుడు కొడుకుని వేసేస్తా అన్నాడు. అతనుట సౌమ్యట వాళ్ళ ఆవిడ వచ్చి బయటికి చెబుతుంటుంది.
ఈ తరహాలో మొత్తం అందరినీ కింద నుంచి పైదాకా ట్రైన్ చేసి పెట్టి మొత్తం ఒక టీమును పంపిస్తాడు. ఈ Vallabhaneni Vamsi భార్యని తీసుకొని ఎట్ట మాట్లాడాలో చెప్పిస్తాడు. మీరు కావాలంటే వీడియోల్లో కూడా చూడొచ్చు. ఆ పక్కన ఒక అడ్వకేట్ ఉంటాడు. ఆ అడ్వకేట్ చెప్తూ ఉంటాడు ఎట్లా మాట్లాడాలో, అట్లా మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి డ్రామాలు? ఈ మొదటి నేను చెప్పిన ఈ మూడు డ్రామాలు ఆడటానికి జగన్మోహన్ రెడ్డికి 24 గంటలు టైం తీసుకొని ఈ లోపల సొసైటీ నుంచి ఎక్కడి నుంచి కూడా రెస్పాన్స్ రావట్లా. ఈ రెస్పాన్సు ఎట్లయినా జనరేట్ చేద్దామని చెప్పి వంశీ భార్యతోటి ఇవన్నీ మాట్లాడిచ్చి ప్రభుత్వం మీద బురద జల్లటానికి అన్ని రకాల ప్రయత్నాలు చేసి ఇవాళ స్టేట్మెంట్ ఇచ్చాడు. నువ్వు లీడరే కదా, నువ్వు ఎప్పుడు స్టేట్మెంట్ ఇవ్వాలి? అరెస్ట్ కాగానే వెంటనే 10 నిమిషాల్లో నువ్వు వచ్చి Vallabhaneni Vamsi అరెస్టును నేను ఖండిస్తున్నాను అని చెప్పాలి కదా. ఎందుకు చెప్పలే? ఎందుకు చెప్పలేదు? సతీష్ గారు, ఇంకొక చిన్న విషయం గుర్తు చేస్తాం మీకు. అక్కడ అమరావతిలో వైసీపీ ఆఫీసుని కూలగొట్టారు కదా, అంటే సీడ్ యాక్సెస్ రోడ్డుకి అడ్డంగా ఉందని చెప్పి కూలగొట్టారు, ఆక్రమించారు. ఒక ఫిషరీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన భూమిని ఆక్యుపై చేసి కట్టారని చెప్పి కూలగొట్టారు. అది అక్కడ కూలగొడుతుండగానే ఆంధ్రప్రదేశ్లో విధ్వంసం, ఆంధ్రప్రదేశ్లో అసలు లా అండ్ ఆర్డర్ లేదు అని ట్వీట్ పెట్టాడు కదా జగన్మోహన్ రెడ్డి. మరి వల్లభనేని వంశీని అరెస్ట్ చేస్తే 24 గంటలు పట్టింది. 24 గంటలు, 36 గంటలు ఎందుకు పట్టింది? 36 గంటల తర్వాత జగన్మోహన్ రెడ్డి స్పందించాడు. అంటే నీ ఆఫీసు, నీ పార్టీ ఆఫీసు కూల్చేస్తే ఇంకా అసలు ఇంకా అక్కడికి బుల్డోజర్ అక్కడ దాకా పోకముందరే విధ్వంసం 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 అని ఓ భయంకరంగా ఇచ్చేసావు కదా. మరి వల్లభనేని వంశీని అరెస్ట్ చేస్తే 36 గంటలు అంటే 3 స్ట్రాటజీలు వేసుకొని 36వ గంటకి నువ్వు స్టేట్మెంట్ ఇస్తావా? జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు క్రిమినల్స్ని ఎట్లా కాపాడుకోవాలి అనే దాంట్లోనే చాలా బిజీగా ఉన్నాడు. ఈ క్రిమినల్ గ్యాంగులందరినీ ఈ కూటమి ప్రభుత్వం చెల్లా చెదరు చేసే ప్రయత్నంలో ఉన్నది. వాటిని కాపాడుకునే ప్రయత్నంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ప్రభుత్వం చట్టబద్ధంగా శిక్షించాలని ప్రయత్నం చేస్తున్నది. జగన్మోహన్ రెడ్డి ఏమో శిక్షల నుంచి ఈ రౌడీ ఎలిమెంట్లని, గుండా ఎలిమెంట్లని, భూ ఆక్రమణదారులని, గంజాయి బ్యాచ్ని, ఈ ఈవీఎంలను బద్దలు కొట్టే వాళ్ళని, మొత్తం మహిళల్ని ఏడిపించే వాళ్ళని, మహిళల మాన ప్రాణాలకి ముప్పు కలిగించే వాళ్ళని, వీళ్ళందరినీ ఏ విధంగా కాపాడాలా అని జగన్మోహన్ రెడ్డి స్కెచ్ చేసుకుంటున్నాడు. మీరు అట్లా ఎట్ట చెప్తారండి, మీరు అన్యాయంగా మాడుతున్నారు అని మీరు మనసులో అనుకోవచ్చు. కానీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని సపోర్ట్ చేసింది ఎవరు?
అతని మీద ఉన్న నేరం ఏంటి? ఈవీఎం బద్దలు కొట్టాడని. వెళ్ళి సపోర్ట్ చేశాడా? ఇట్లా ఎంతమందిని సపోర్ట్ చేశాడు? మొత్తం ఇప్పుడు సురేష్ ఉన్నాడు కదా, అతని మీద ఉన్న నేరం ఏంటి? ఒక మర్డర్ కేసు కదా. ఒక మహిళని జగన్మోహన్ రెడ్డిని ఆమె విమర్శించింది అని ఆ తర్వాత చనిపోయింది. ఆ కేసు కదా నందిగం సురేష్ మీద ఉన్నది. వెళ్ళి పరామర్శించాడా? అంటే ఇటువంటి ఇప్పుడు ఇతను ఈ Vallabhaneni Vamsi చేసింది ఏంటి? వల్లభనేని వంశీని అరెస్ట్ చేసింది గన్నవరం తెలుగుదేశం పార్టీ ఆఫీసు మీద దాడి చేసిన కేసులో కాదు. వల్లభనేని వంశీని అరెస్ట్ చేసిన కేసు ఏంటి అంటే, ఒక దళిత యువకుణ్ణి కిడ్నాప్ చేసి అతన్ని కొట్టి, అతనికి మభ్యపెట్టి, అతనికి ప్రలోభపెట్టి కేసుని విత్డ్రా చేయించుకున్నాడు అనే అభియోగం మీద వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తాడు అంటే పార్ట్ 1 వరకే చెప్తాడు. పార్ట్ 1 ఏంటి? ఆ పిల్లాడు కేసుని విత్డ్రా చేసుకున్నాడు అనేది పార్ట్ 1. పార్ట్ 2 ఏంటి? అతను ఎందుకు విత్డ్రా చేసుకున్నాడు అని చూస్తే ఈ Vallabhaneni Vamsi అతన్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళాడు అనేది పార్ట్ 2. ఈ పార్ట్ 2 చెప్పడు, పార్ట్ 1 వరకు చెప్పి అన్యాయం, అక్రమం, అన్యాయం అంటుంటాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ పార్ట్ 2 కూడా వింటే కథ మొత్తం తెలుస్తుంది. సినిమా ఇంటర్వెల్ దాకా చూస్తే ఏం అర్థమవుతుంది? సినిమా మొత్తం చివరి దాకా చూస్తే అప్పుడు అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి అసలు 36 గంటల తర్వాత రియాక్ట్ కావటమే ఇది కుట్ర. క్రిమినల్ బ్యాచ్ని కాపాడుకోవటానికి అతను ముందర మంత్రాంగం అంతా రెడీ చేసుకొని ఓ పెళ్ళికి వెళ్ళి శుభ్రంగా పెళ్ళి విందు తిని ఆ తర్వాత యలహంక ప్యాలెస్కి వెళ్ళి అక్కడ ప్రశాంతంగా ఏసీ వేసుకొని హంసతూలికా తల్పం మీద పడుకొని కొంచెం నిద్రపోయి లేచి అప్పుడు ఇచ్చిన రియాక్షన్ ఇది. ఎంత అన్యాయం సతీష్ గారు. వాళ్ళ పార్టీ నాయకుడు పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్లో ఉంటే జగన్మోహన్ రెడ్డి వెళ్ళి యలహంక ప్యాలెస్లో నిద్రపోవటం ఏంటి? అందుకని జగన్మోహన్ రెడ్డికి ఏ అంశం మీద చిత్తశుద్ధి లేదు. ఏ అంశమైనా సరే వక్రీకరించి మాత్రమే చెప్తాడు. కరెక్ట్గా చెప్పటం, నిజాలు చెప్పటం జగన్మోహన్ రెడ్డికి అలవాటు లేదు.
రైట్, ఇది చూస్తున్నాం కదా, జగన్మోహన్ రెడ్డి కుట్రలు వక్రీకరణలో భాగంగానే ఈ రకమైనటువంటి ఆరోపణలు కూటమి ప్రభుత్వం పైన చేస్తున్నారు అనేటువంటిది Vallabhaneni Vamsi అరెస్టు పైన ఆయన స్పందించినటువంటి తీరుతోటి మరొకసారి స్పష్టమైంది. ఇవి జగన్మోహన్ రెడ్డికి వెన్నతో పెట్టినటువంటి విద్యలు అనేటువంటిది రాష్ట్ర ప్రజలకు కూడా తెలుసు కాబట్టి ఈ అంశాన్ని జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఆరోపణలు అయితే మాత్రం ఎక్కడా ప్రజలు విశ్వసించేటువంటి పరిస్థితులు ఉండవు అన్నటువంటి భావన కూడా Sr Journalist Satyamurthy గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం.